కాల్కు సంబంధించినటువంటి phrasal verbs మనం నేర్చుకుందాం. Phrasal verbs ఇంగ్లీష్లో కొద్దిగా నెక్స్ట్ స్టెప్ అనమాట. ఇంగ్లీష్లో నెక్స్ట్ స్టెప్. మీ ఇంగ్లీష్ మాట్లాడడానికి బాగుండాలి అంటే మనం ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇది బిగినర్స్ కోసం మాత్రం కాదు. ఇది బిగినర్స్ మాత్రం అంత మాత్రం కాదు, ఎంత మాత్రం కాదు. ఇది కొద్దిగా అడ్వాన్స్డ్ ఇంగ్లీష్ ఇది. కాబట్టి ఈ అడ్వాన్స్డ్ స్పీకింగ్లో మనం వచ్చేసి phrasal verbs గురించి నేర్చుకుంటున్నాం. ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సింది. ఎందుకంటే మనకి రకరకాల phrasal verbs వస్తాయి. ఇక్కడ చూడండి, Call అనేటువంటి word, call on, call up, call for, call back, call off, call in, call at, ఇన్ని మనకి phrasal verbs ఉన్నాయి. మీకు phrasal verb అంటే అర్థం కాకపోతే ఈ ఒక్క సెంటెన్స్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఈ ఒక్క సెంటెన్స్ చూడండి మీరు, ఈ ఒక్క సెంటెన్స్ చూస్తే మీకు phrasal verb ఏంటి, దాని కెపాసిటీ ఏంటనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏంటది? ఈ సెంటెన్స్ ఉండి "He called the meeting" అని ఉంది. He called the meeting, మీకు ఏమన్నా అర్థమవుతుందా? He called the meeting అంటే, he called the meeting ఏంటి అర్థం కాదు. కాబట్టి దీని పక్కన మనం ఈ వర్డ్ పెడితే కానీ మనకి మీనింగ్ రాదు. He called off the meeting అని ఇలా ఉంటాయి. అంటే మీకు ఆ ఉట్టి వెర్బ్ చూస్తే మీకు మీనింగ్ అర్థం కాదు. అలాగే చూడండి, He gave dash smoking, he dash smoking అన్నాను. మీకు ఏం అర్థం అవుతుంది? స్మోకింగ్ ఇవ్వటం ఏంటి? స్మోకింగ్ ఇవ్వటం ఏంటి? కాబట్టి మీకు పక్కన ఆ వర్డ్ పెడితే కానీ మీకు ఆ మీనింగ్ అర్థం కాదు. He gave up smoking, smoking చేయటం వదిలేశాడు అని మీనింగ్ అనమాట ఇక్కడ అది. కాబట్టి ఇవి phrasal verbs అంటే. సో phrasal verbs మీకు ఆ వర్డ్ ఉంటే మీకు అర్థం కాదు. మీరు టోటల్గా దాని మీనింగ్ నేర్చుకోవాలి. నిన్న చెప్పాను నేను, కాల్డ్ ఆఫ్ అనగానే మీరు క్యాన్సిల్ అని అర్థం చేసుకోవాలి. అంతేగాని కాల్డ్ ఆఫ్ వేరువేరుగా మనకు మీనింగ్స్ ఉండవు ఇక్కడ. వేరువేరుగా మనకు మీనింగ్స్ ఉండవు. అలాగే చూడండి, గేవ్ అప్పు అలా ఉండదు. గేవ్ అప్, గేవ్ అప్ అంటే వదిలేశాడు అని, వదిలేశాడు. ఈ విధంగా మనకి phrasal verbs మనకి ఉంటాయి. అది phrasal verbs ఉండేటువంటి గొప్పదనం, రైట్? కాబట్టి మీరు ఇని అర్థం చేసుకోవడానికి ట్రై చేసుకోండి. First call on, call on, call on అంటే విజిట్ అని. Visit somebody, visit somebody. Yesterday I called on my friend. Yesterday I called on my friend. నేను వెళ్ళి నా ఫ్రెండ్ని కలిశాను అని. I visited my friend అని Call on అంటే, రైట్?
Call up. Call up means to telephone somebody. To telephone somebody, phone చేయడం. Can I call you up later? Can I call you up later? నేను నీకు తర్వాత ఫోన్ చేయొచ్చా అని అక్కడ మీనింగ్. కానీ పొరపాటు కూడా మీరు కాల్ అంటే అప్ అంటే మీనింగ్స్ చూస్తే కుదరదు ఇక్కడ. కాల్ అప్ అంటే టెలిఫోన్ చేయడం అంతే, ఫోన్ చేయడం. Call for. Call for means need. Need అంటే అవసరం వచ్చింది అని. Right. This success calls for a celebration. This success calls for అంటే మనకి సక్సెస్ వచ్చింది, దీనివల్ల మనం ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి. The success calls for a celebration. మనం సెలబ్రేషన్ చేసుకోవాలి. It calls for, it needs అని. It needs some celebration. Right. Call back. Call back, to return a phone call. To return a phone call. Phone call అంటే మళ్ళీ ఫోన్ చేయడం. మీ ఫ్రెండ్ ఫోన్ చేశాడు మీకు, మీరు ఫోన్ ఎత్తలేదు. And you will call back again. Can I call you back again? నేను మళ్ళీ నీకు ఫోన్ చేయొచ్చా? నేను మళ్ళీ నీకు ఫోన్ చేయొచ్చా? కాబట్టి ఇక్కడ మనకి phrasal verb ఏంటి అంటే call back. Call back, to return a phone call. Right. Please call me back at 5 o'clock tomorrow. Please call me back, నాకు మళ్ళీ ఫోన్ చెయ్యి అని చెప్పడం. Right. Call off. Call off. Call off means cancel. Cancel. ఒక ప్రోగ్రామ్ కానీ ఒక మీటింగ్ కానీ మీరు దాన్ని ఆపేశారనుకోండి మధ్యలో. Right. The entire team called off the project work. The entire team called off the project work. Project వర్క్లో ఏయో మిస్టేక్స్ వచ్చినాయి, అందుకని చెప్పి వాళ్ళందరూ కూడా దీన్ని కాల్ ఆఫ్ చేశారు. కాల్ ఆఫ్ అంటే క్యాన్సిల్ అయిపోయింది. కాల్ ఆఫ్ అంటే క్యాన్సిల్. మీరు క్యాన్సిల్ అని చెప్పొచ్చు, the meeting was cancelled అని చెప్పొచ్చు, కానీ the meeting was called off అంటే కొద్దిగా గొప్పగా ఉంటుంది అనమాట, స్పెషల్గా ఉంటుంది. అది ఇక్కడ meaning. Call in. Call in, to require the service of somebody. To require the service of somebody. ఒకళ్ళ సర్వీసెస్ మీకు కావాలన్నమాట. Right. They called in a doctor. They called in a doctor. Doctor గారిని వాళ్ళు అడుగుతున్నారు. They call in, require the services of a doctor అంటే వాళ్ళకి డాక్టర్ కావాలి అర్జెంటుగా. Right. They are calling in the services of a computer programmer. Computer programmer services వాళ్ళకి కావాల్సి వచ్చింది. Call in. Call in. Call at. Call at, to stop at a place. To stop at a place.
Right. I called at my friend's house yesterday. I called at అంటే నేను మా ఫ్రెండ్ ఇంటి దగ్గర ఆగాను అని, అంటే ఆయన్ని పలకరించడానికి వెళ్ళాడు అనమాట. Yesterday I called at my friend's house. The train called at the station. The train called at the station. Train station దగ్గర ఆగింది, దగ్గర ఆగింది. Right. Call away, call away, call away అంటే to ask somebody to go to a place and stop what they are doing right now. ఒకరు చేసే పని ఆపేసి వేరే చోటుకి వెళ్ళండి అని చెప్పడాన్ని మనం కాల్ అవే అని చెప్పి అంటాం. Call away. I was called away, I was called away by the superintendent to attend an important operation. To attend an important operation. ఒక ఆపరేషన్ చేయడం కోసం నన్ను ఆ ప్లేస్ నుంచి పంపించేశారు అని కాల్ అవే అంటే. ఇది తెలియకుండా మనం సెంటెన్సెస్ మనకు అర్థం కాదు. కాల్ అవే అంటే ఏంటో తెలియకుండా మనకు తెలియదు. So to stop what you are doing and attend to some other work, వేరే పని మీద ఉండడం అనమాట. కానీ ఈ విధంగా మనకి జస్ట్ కాల్ అనేటువంటి వర్డ్ మీద, ఈ కాల్ అనేటువంటి వర్డ్ మీద మనకి ఇన్ని రకాలుగా మనకి కనబడతా ఉంటాయి, ఇన్ని రకాలుగా మనకి కనబడతా ఉంటాయి. So call, call on, visit a person, call up ఎవరికన్నా ఫోన్ చేయటం, కాల్ ఫర్ అంటే అవసరం అయ్యింది అని. Right. Call back, call back మళ్ళీ తిరిగి ఫోన్ చేయటం, call off cancel, call in ఒకళ్ళ సర్వీసెస్ కావాలి అని, call at to stop at a place, call away మనం చేసే పని ఆపేసి వేరే పని మనం చేయటం. ఈ విధంగా మనం ఈ కాల్కు సంబంధించినటువంటి phrasal verbs అన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి phrasal verbs మనకి ఇంగ్లీష్లో ఒక స్పెషల్ పార్ట్, స్పెషల్ పార్ట్ ఇది. It occupies a very important place in English language. If you master these phrasal verbs, and no doubt everybody is going to praise your English language, right? అది ఈ విధంగా ఉంటుంది అనమాట phrasal verbs. ఇది గ్యారంటీగా బిగినర్స్ కోసం మాత్రం కాదు, ఇంగ్లీష్లో కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ క్లాస్ అనమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే, జనరల్గా ఇలాంటి వీడియోస్ ఎక్కువ మంది చూడరు, ఎక్కువ మంది చూడరు నాకు తెలుసు, అయినా సరే చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Okay dear students, good day to you all.